నమస్తే, SR7TV news కి స్వాగతం.
విగ్నేశ్వరుడికి వీడ్కోలు... గణపతి బప్పా మోరియా అంటూ గణనాయకులను సాగనంపిన భక్త జనసంద్రం. వనపర్తి జిల్లా కేంద్రంలో గణేష్ ఉత్సవాలలో భాగంగా 9వ రోజు ముగించుకుని పలు కాలనీలోని వినాయకులు నిమజ్జనానికి బయలుదేరాయి. నిమజ్జన కార్యక్రమం వనపర్తి నల్ల చెరువు మినీ ట్యాంక్ బండ్ పైన మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో చెరువు కట్టకు బతుకమ్మ ఘాట్ దగ్గర ప్రమాదం జరిగే అవకాశం ఉందని లోపలికి వెళ్లకుండా ఇరువైపులా కట్టెలతో బంధించారు. 2 క్రేన్లు మరియు మున్సిపాలిటీ సిబ్బంది, చెరువు కట్ట సిబ్బంది, అదేవిధంగా నిమజ్జనానికి వచ్చిన ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పలు జాగ్రత్తలు చేపట్టారు. ఈ నిమజ్జనం కార్యక్రమానికి ముఖ్యంగా పోలీసు వారి సహకారంతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విధి నిర్వహణలో భాగంగా పట్టణ DSP of police J Venkateswararao, అదేవిధంగా పట్టణ ఎస్ఐ హరిప్రసాద్ పోలీసులు బందోబస్తు నిర్వహించారు. అదేవిధంగా municipality commissioner N Venkateswarlu, sanitary inspector Umamaheshwar Reddy, మత్స్యశాఖ మహేష్ అండ్ వీరేష్, భరత్, రవి పాల్గొనడం జరిగింది. Reporting SR7TV news, Wanaparthy జిల్లా స్టాఫ్ రిపోర్టర్ సయ్యద్ ముజీబ్ అలీ.
ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. అరే ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. మండపాలు సిద్ధం చేసి మామిడాకు పెట్టి రంగు రంగు ముగ్గులు వేసి మురిసేలా గణపతి బొమ్మని తెచ్చి పీట మీద పెట్టి పిండి వంటలన్నీ చేసి పిలిచామే. నువ్వు రవాలి రవాలి కుడుము ఉండ్రాళ్ళు తిని శుభమని దీవించెల్లయ్యా. ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. అర్రే ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. రోజంతా నీ నామ కోటిని రాసాము శ్రద్ధగా.
నీ నామగానమే పాడినాములే. దీవించు చల్లగా కాపాడు తండ్రిగా మమ్మీలు నాయకారా.
వనపర్తి పట్టణ ప్రజలకు వనపర్తి పట్టణ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మనము ఈరోజు ఈ వినాయకుని నిమజ్జనం పురస్కరించుకొని ఈరోజు 9వ రోజు మేము పట్టణ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ఇక్కడ మేము పబ్లిక్ బారికేడ్స్ కానీ, తర్వాత ఇక్కడ క్రేన్స్, 2 క్రేన్స్ కానీ, మొత్తం వాటర్ కానీ ఇక్కడ పెట్టినాము.
కొంచెం గట్టిగా.
అన్నీ మా శానిటేషన్ సిబ్బంది, మా శానిటరీ వాళ్ళు అందరూ అందుబాటులో ఉన్నారు. ఇక్కడ శాంతియుతంగా ఈ యొక్క నిమజ్జనాన్ని పురస్కరించుకొని మంచిగా చేయాలని మనం చేస్తాం.
సార్, బందోబస్తుకి ఎంతమంది ఉన్నారు సార్ మీ వాళ్ళు?
మా వాళ్ళు ఇప్పుడు ఒక శానిటరీ ఇన్స్పెక్టరు, దాని తర్వాత ఇద్దరు జవాన్లు, ఒక 10 మంది సిబ్బంది ఇందులో పాల్గొంటున్నారు.
ఎలక్ట్రీషియన్
ఎలక్ట్రీషియన్స్ కూడా నలుగురు ఉన్నారు.
సార్, ఇప్పుడు ఎన్ని గణేష్ వేస్తున్నారు?
వాటర్ కూడా
ఇప్పుడు ఇలా 9వ రోజుకి ఎన్ని గణేష్లు వేస్తున్నారు తమ ఇప్పుడు ఈ రోజు మొత్తం టోటల్ ఎన్ని?
ఈరోజు టోటల్గా 250 వరకు ఇక్కడ వనపర్తిలో ఉన్నాయి.
ఇప్పుడు వరకు ఎన్ని వేసినారు సార్?
దాదాపు ఇప్పటి వరకు
150.
150 వరకు ఇప్పటి వరకు వేసిండ్రు.
అచ్చా,
ఇంకొక 100 120 ఉన్నాయండి.
ఇంకా ఒక 11 రోజులు కూడా ఎన్ని ఇంకా గణేషులు ఉన్నాయని ఇంకా లాస్ట్
అంటే ఇక్కడే కాకుండా చుట్టుపక్కల పల్లెటూరు నుంచి కూడా వస్తున్నారు.
పల్లెటూరు కూడా వస్తుంది. అచ్చా,
మనము ఏంటంటే మనము యాక్చువల్గా ఇక్కడ ఉన్నదానికంటే ఎక్కువ అవుతున్నది. అందుగురించి దాదాపు ఇంకొక 150 వరకు ఉంటాయి.
వీళ్ళు గణేష్ ఎన్ని టైం వరకు వేస్తున్నారు సార్? ఇప్పుడు 12 అవుతుందా, 2 అవుతుందా, 3 అవుతుందా సార్?
దాదాపు 2:30, 3 అవుతుంది,
నైట్ 3 అవుతుంది సార్.
4
4 అవుతుంది ఒక్కోసారి 4.
ఓకే సార్. సార్ తమ మాట్లాడండి.
ఐదింటికి వచ్చినాయి, 20 వాడు 19 వాడు.
Okay sir, ready sir.
Wanaparthy municipality ఎందు దాదాపుగా 240 నుండి 250 గణేష్ విగ్రహాలు ఉంటాయి. చిన్నవి పెద్దవి అన్నీ కలుపుకొని దాదాపు 400 దాకా ఉంటుంది. దాదాపు 5 రోజుల నుండి గత 2 రోజుల వరకు 250 వరకు నిమజ్జనం చేయడం జరిగింది. మిగతావి ఈ రోజు 6వ తారీఖు రోజు ఎక్కువ ఉంటాయి. తర్వాత మనమే కాకుండా పల్లెటూరుకి వెళ్ళి వచ్చేవి కూడా, అంటే గోపాల్పేట మండలు, గణపూర్ మండలు, పెద్దమందడి మండలు కూడా ఇక్కడనే వస్తున్నాయి.
ఎన్ని మండలాలు వస్తాయి సార్ మొత్తం? అచ్చా, మొత్తం అవి ఆ మండలం కలిపి మీకు 250 వస్తుందా, లేకుంటే వనపర్తి టోటల్ మీకు 250?
వాటితో కలిపి లేదు, వనపర్తి ప్రాపర్వే, వనపర్తి మున్సిపాలిటీవే మనకు దాదాపుగా 240 దాకా ఉన్నాయి.
చెప్పా.
టోటల్ కలిసి 400 దాకా ఉంటాయి. 400 దాకా ఉంటాయి. అందులో మనకు దాదాపుగా 300 దాకా మన దగ్గరనే నిమజ్జనం జరుగుతాయి. దానికి తగ్గట్లుగానే పోలీస్ సిబ్బంది కానీ, మున్సిపాలిటీ సిబ్బంది కానీ, తర్వాత ఇక్కడ ఉన్న స్పెషాలిటీస్ అన్నీ అసౌకర్యం కలగకుండా అన్నీ కూడా
జనాలకి మొత్తం మీరు ఇక్కడ దగ్గర రాకుండా దూరమే పెట్టి మీరు మొత్తం గణేష్కి చేస్తున్నారు సార్ మొత్తం.
చేస్తున్నాం. మన టెక్నాలజీని ఉపయోగించి కొత్త రకంగా లేట్ కాకుండా.
మొత్తం ఎన్ని క్రేన్స్ ఉన్నాయి సార్ మీవి?
రెండు క్రేన్లు ఉన్నాయి.
రెండు క్రేన్స్ ఉన్నాయి సార్.
వాటర్ ప్రొవైడ్ కానీ, అలసిపోయిన వచ్చిన వాళ్ళకు ఇక్కడ టెంట్ వేసి
ఇప్పుడు గజ ఈతగాళ్ళు కూడా ఉన్నారా సార్?
ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు సార్ వాళ్ళు?
డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా మున్సిపల్
ఫిషరీ డిపార్ట్మెంట్స్ కూడా.
వాళ్ళకు కూడా మున్సిపల్ నుండి మేము తర్వాత డబ్బులు ఇవ్వడం జరుగుతుంది ఎవ్రీ ఇయర్. వాళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు ఈతగాళ్ళు.
ఒక గజ ఈతగాళ్ళు ఒక ఐదు మంది ఉన్నారా?
11 మందే ఉన్నారు.
10 మంది. ఇప్పుడు వనపర్తిలో మూడు చెరువులు ఉన్నాయి సార్. మూడు చెరువుల్లో ఏ చెరువులో ఎక్కువ వేస్తున్నారు?
ఈ చెరువే.
ఈ నల్ల చెరువులో ఎక్కువ వేస్తున్నారు.
అమ్మ చెరువులో వన్ ఆర్ టూ విగ్రహాలు మాత్రమే నిమజ్జనం జరుగుతుంది. మిగతా దాంట్లో ఎక్కడ లేదు.
వేరే చెరువులో అయితే మీకు పర్మిషన్ ఇస్తలేరు. ఒకటే చెరువుకి మీకు పర్మిషన్ ఇస్తారు. ఏ వనపర్తి టోటల్ ఎంత, మున్సిపాలిటీ ఎంత అయినా కానీ నల్ల చెరువులోనే మీరు.
ఇక్కడనే చేస్తాం.
Okay sir, thank you.